ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని రాసుల వారికి తప్పులు వెతకడం, ఫిర్యాదులు చేయడమే పనిగా ఉంటాయి. ఇది astrology ప్రకారం చెప్తున్న విషయం, జనరల్గా కాదు. ఇది astrology నమ్మే వారికి మాత్రమే. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు రావాలంటే ఆల్ అని ఆ గంటను కొట్టండి. ఇక మన టాపిక్లోకి వెళ్తే, astrology ప్రకారం మనుషుల వ్యక్తిత్వాలను లెక్క వేయడం చాలా కష్టమైన పని. ఎదుటివారు ఎలా ఉంటారు, వారితో ఎంతకాలం కలిసి ప్రయాణం చేస్తే తెలుస్తుంది అనే విషయాలు మనకు తెలియదు. కొందరు వ్యక్తులు చూసిన వెంటనే ఆత్మీయుల్లా అనిపిస్తారు, కొందరు అందుకు విరుద్ధంగా అనిపిస్తారు. అయితే ఆ వ్యక్తులతో మన ప్రయాణం మొదలయ్యాక ఇదంతా రివర్స్ అవడం చాలామందికి అనుభవమే. కొంతమంది వ్యక్తులు ఎప్పుడూ ప్రతి విషయంలోనూ తప్పులు వెతికే ప్రయత్నం చేస్తారు. అక్కడితో ఆగకుండా చిన్న చిన్న తప్పులను కూడా ప్రశ్నిస్తారు లేదా ఫిర్యాదులు చేస్తారు. వీరికి అసంతృప్తిగా ఉండటం, తమ అసంతృప్తిని పది మంది వద్ద వ్యక్తం చేయడం చాలా ఎక్కువ అలవాటుగా ఉంటుంది. ఇది ఇతరులను ఎంత బాధిస్తుంది అనే విషయం కూడా వారికి తెలియదు. ఇటువంటి వారితో కలిసి తిరిగినప్పుడు వచ్చే ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం మనిషి యొక్క వ్యక్తిత్వాన్ని రాశి చక్రం ప్రకారం తెలుసుకోవచ్చు. రాశికి వ్యక్తిత్వానికి దగ్గర సంబంధం ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. కొన్ని రాశుల వారు ఎలా ఉంటారని, అన్ని విషయాల్లో తప్పులు వెతికే పనిలో ఉంటారని, అంతేకాకుండా ఈ తప్పులను ప్రశ్నిస్తూ ఉంటారు. మరి ముందుగా కర్కాటక రాశి. కర్కాటక రాశి వ్యక్తులు ఎల్లప్పుడూ వారి కోపాన్ని, భావోద్వేగాలను తగ్గించుకునే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. వారు దానిని బయటకు పంపడానికి ఒక అవుట్లెట్ను వెతుక్కుంటూ ఉంటారు. అదే వారు ఫిర్యాదు చేయడానికి అవసరమైన విషయాలను వెతుక్కోవడం. వ్యక్తుల్లో లోపాలు వెతికే పనిలో వారు తమ ఎమోషన్స్ను బయటకు నెట్టేస్తూ ఉంటారు. కన్యరాశి. కన్యరాశి వారు పరిపూర్ణతకు పర్యాయపదంగా ఉంటారు. సహజంగానే వారు ప్రతి చోట ఏదో తప్పును కనుగొంటారు. చిన్న తప్పులను చిన్న తప్పులకు ఫిర్యాదు చేస్తారు. వారికి కనిపించిన ఏ తప్పునైనా కానీ ఫిర్యాదు చేయకుండా ఉండలేరు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చెందిన వారు అంతా బాగుండాలని కోరుకుంటారు. వీరు గందరగోళాన్ని ఇష్టపడరు. విషయాలు తన కంట్రోల్లో ఉండాలని ఎప్పుడూ కోరుకుంటారు. అలా జరగనప్పుడు ఫిర్యాదులు చేస్తూ ఉంటారు. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఎప్పుడు నిశ్శబ్దంగా ఉండాలో తెలియదు. ఎక్కువసార్లు వారికి ఏదైనా విషయం నచ్చకపోతే దాని గురించి పెద్దగా శబ్దం చేస్తారు. వీరు విషయాన్ని చిన్నగా తేలిపోవాలని అనుకోరు. చిన్న తప్పు కూడా పెద్ద హంగామా సృష్టించేసి అందరినీ గందరగోళంలోకి నెట్టేస్తారు. ఇక కుంభరాశి. కుంభరాశి వారు తెలివైన శ్రద్ధగల వ్యక్తులు.
అయితే ప్రతిదానిలో లోపాలను కనిపెడుతూనే ఉంటారు. విషయం విషయం చక్కగా ఉండాలని వారు భావిస్తారు. అదేవిధంగా ఎక్కడైనా వారికి లోపం కనిపిస్తే దాని గురించి చెప్పకుండా ఉండలేరు. ఏదో విధంగా దాన్ని అవతలి వారికి చెప్పాలని ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నంలో వీళ్ళు ఇరుకున పడుతూ ఉంటారు. ఎదుటి వారిని కూడా ఇరుకున పడేసేస్తారు. ఈ రాశుల వారు అన్ని పనులను వారి వ్యక్తిత్వం ఆధారంగా చేస్తూ ఉంటారు. అవి ఉపయోగపడతాయా లేదా అనేది వారికి సరైన విషయంగా అయితే ఉండదు. దాని ఆధారంగా ప్రజలు ప్రతి రాశి చక్రాన్ని దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. అంటే ఈ రాశి చక్రాలను వీళ్ళ మనస్తత్వాన్ని బట్టి దూరంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. సో ఈ ఐదు రాశులు ఎల్లప్పుడూ ప్రజలకు లేదంటే ఇతరులకు ఫిర్యాదు చేస్తూనే ఉంటారు. ఇది astrology ప్రకారం చెప్తున్న విషయం. Thank you thank you for watching friends.